స్తోత్రం కలుగును గాక. సమాధానం, అందరూ కూడా సమాధానం కలిగి ఉండండి, ఏక మనసు కలిగి ఉండండి అంటారు కదా ప్రభువారు. ఇంకొక మాట అంటున్నారు, చక్కమైన మరి వాక్యం అన్నది చూడండి. సమాధానమును వెతికి దాన్ని వెంటాడుము, ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన కన్నులు ఎవరి మీద ఉన్నాయి? నీతిమంతుల మీద ఉన్నాయి. ఆయన చెవులు ఎవరు ఎవరి వైపు ఉన్నాయి? వారు చేసేటటువంటి ప్రార్థనల వైపు ఆయన చెవులు ఉన్నవి. చూడండి, కానీ ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. ప్రభు ముఖం ఎవరికి విరోధముగా ఉన్నది? కీడు చేయు వారికి. మనకి కీడు తలపెట్టిన వారికి వైపు దేవుడు చూడనే చూడండి. ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉంది. ఎవరైతే మనసులో కుళ్ళు కుట్ర కుషిద్దాలు పెట్టుకొని ఎదుటివారికి కీడు చేయాలనుకుంటారో, కీడు తలపెట్టే మాటలు మాట్లాడతారో వారి వైపు దేవుడి ముఖం ఉండనే ఉండదు. దేవుడు వారిని చూడనే చూడడు. చూడండి, ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. దేవుడు వారిని ఎట్టి పరిస్థితుల్లో